నమస్తే, welcome to AV news. Warangal జిల్లా వర్ధన్నపేట, పర్వతగిరి మండలాలకు చెందిన కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ లబ్ధిదారులకు చెక్కులను వర్ధన్నపేట ఎమ్మెల్యే కె.ఆర్ నాగరాజు పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదలను అభివృద్ధి చేయడమే మా ప్రభుత్వ లక్ష్యం. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల వరకు ఉన్న రుణమాఫీ చేసిన ప్రజా ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న పేదలను అభివృద్ధి చేయడమే మా ప్రభుత్వ లక్ష్యమన్నారు. అలాగే మీకు ఏ సమస్య ఉన్నా టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి మీ సమస్యను మాకు తెలియజేస్తే సత్వరమే పరిష్కరిస్తామని తెలిపారు. రుణమాఫీ కాని రైతులు ఎవరూ అధైర్యపడవద్దని, ప్రతిపక్షాలు చెప్పే చెప్పుడు మాటలు పట్టించుకోవాలని, మీకు ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకుని సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వర్ధన్నపేట, పర్వతగిరి మండలాల పార్టీ అధ్యక్షులు, గ్రామ వివిధ అనుబంధ సంఘాల నాయకులు, మహిళా నాయకులు, యూత్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటావా మళ్ళా?
రాలేదా? బెల్లం రజిత. హాస్పిటల్. పిల్లల గొరిటాల సామ్రాజ్యం.
అంటే వేరే ప్రోగ్రామ్ ఉన్నది.
గూడెల్లి సుజాత గారు. యాదల
రామచంద్ర గారు.
యాదలక్ష్మి రాము. 3 కవిత భాను. నెక్స్ట్ సోమ. కోకల రజిత గారు. చింతనకొండ. శృతి రఘునాథరావు సనప్ బి సనప్ ఆగయ ఉన్నారా? మోర్చతండ. నవీన్ ఏ పురుషోత్తం రెడ్డి కృష్ణ మళ్ళీ Venkanna Ramu Sambaiah K Nasaiah J son of Rajveer Lunavath Dasru Peddathanda Bujji wife of Prabhas Narsaiah Anil Vijaya Devender Ganna ఈ ఇసిమా వైఫ్ ఆఫ్ కుమారస్వామి.